Welcome to our channel. ఈ రాశులకు మార్చి వరకు రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు కూడా అన్ని మంచి రోజులు అంటున్నారు జ్యోతిష నిపుణులు. గ్రహాల శుభస్థానాల సంచారం మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా రాశుల వారి దశ తిరగబోతూ ఉంది. అన్ని అన్నంతగా ఆనందం, డబ్బు, సంతోషం, అదృష్టం పొందబోతూ ఉన్నారు. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాము. గ్రహాల సంచారం వల్ల రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఏ రంగంలోనైనా విజయం వీరిదే అవుతుంది. అటువంటి అదృష్టం పొందినటువంటి రాశులు ఏంటో తెలుసుకుందాం. అందులో మీ రాశి ఉందో లేదో తెలుసుకుంది. మేషరాశి వారు, మీరు మేషరాశి జాతకులైతే వచ్చే ఏడాది వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శనిదేవుడు అనుగ్రహాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. తర్వాత మేషరాశి వారికి శని సాడేసతి ప్రారంభమవుతుంది. కెరీర్, ఆర్థిక జీవితం, ప్రేమ జీవితంలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో పాటు కొన్ని సమస్యలు, అడ్డంకులు కూడా ఏర్పడతాయి. బృహస్పతి అనుగ్రహంతో డబ్బు సంపాదించండి. కెరీర్లో ముందుకు సాగేందుకు అనేక అవకాశాలు లభిస్తాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. సంబంధాల్లో ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఖచ్చితంగా ఈ సంవత్సరం లాభాన్ని పొందుతారు. ఖర్చులు పెరుగుతాయి. ఆగస్టు తర్వాత నుంచి మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. మీరు చాలా డబ్బు సంపాదిస్తారు. రాహుకేతుల యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో పురోగతి సాధిస్తారు. జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా ఉంటుంది. వృషభ రాశి వారు, వృషభ రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదు వరకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. శనిదేవుడి అనుగ్రహం వీరికి అనుకూలమైన ఫలితాలను జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఇస్తాయి. వృషభ రాశి వారికి అన్ని కూడా అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక జీవితం, ప్రేమ జీవితం బాగుంటుంది. బృహస్పతి సంచారం మీకు లాభాలను ఇస్తుంది. ఈ కాలంలో చాలా డబ్బు సంపాదిస్తారు. కెరీర్లో అపారమైనటువంటి ప్రగతిని సాధిస్తారు. ఈ సంవత్సరం మీ జీవితంలో ప్రతి రంగానికి మంచి విజయము. మిథున రాశి వారు, ఈ ఏడాది మొత్తం కూడా మిథున రాశి జాతకులకు ఆనందంగా గడుపుతారు. రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని స్థానం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది మీకు సహాయపడుతుంది. కార్యాలయంలో మంచి పురోగతి ఉంటుంది. అన్ని విషయాల్లో సంతృప్తి ఉంటాయి. విదేశాల నుంచి జాబ్ ఆఫర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఐదు ఇరవై ఐదు సంవత్సరం మీ పురోగతికి మంచి సమయం అవుతుంది. అయితే జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారు, ఈ ఏడాది మొత్తం మకర రాశి వారికి సంతృప్తిగా ఉంటుంది. కెరీర్లో మంచి అవకాశాలు వస్తాయి. విజయం మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ మకర రాశి వారికి అన్ని విజయాలు రాబోతూ ఉన్నాయి. ఎదురు చూస్తున్నటువంటి రివార్డులు వస్తాయి. బృహస్పతి సంచారంతో డబ్బుకు సంబంధించిన విషయాలు విజయాలు సాధిస్తారు. రాహు కేతు ఆశీర్వాదంతో ఆర్థిక పురోగతి ఉంటుంది. జూలై నెలలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత నెలలో శుక్రుడు మీ ఐదో ఇంట్లో బలమైన స్థానంలో ఉంటాడు. అందువల్ల ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. తగినంత డబ్బు ఆదుకుంటారు. సంబంధాలు కూడా బలపడతాయి. తులారాశి వారు, ఈ రాశి వారికి సానుకూలంగా ఫలితాలు ఉంటాయి. మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని మీ ఆరో ఇంట్లో ఉంటాడు. అందువల్ల కెరీర్, ఆర్థిక జీవితం, ప్రేమ సంబంధాల మంచి బల సంబంధాలు ఉంటాయి. రాహుకేతు ఆశీస్సులు మీపై ఉంటాయి. డబ్బుకు సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండండి. ఈ కాలంలో మీకు ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉన్నాయి. కర్కాటక రాశి వారు, కర్కాటక రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కర్కాటక రాశి వారికి తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు శని. శని స్థానం వల్ల అధిక లాభాలు పొందే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.